జై తెలంగాణ. ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్గా చాలా దారుణంగా ఏదైతే ఈ రాష్ట్రంలో జరగకూడదు అనుకున్నామో వరుస బట్టి మరి పిల్లల విషయంలో ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరితోని మైనారిటీ రెసిడెన్షియల్ కాలేజ్లో నిజామాబాద్లో వర్నీలో ఒక 10వ తరగతి చదువుతున్నటువంటి అబ్బాయి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది మొదటిసారి కాదు. ప్రభుత్వాన్ని మేము రిపీటెడ్గా హెచ్చరిస్తూ ఉన్నాం. కౌన్సిలర్స్ లేరు, సరైన వసతులు లేవు, మీరు శ్రద్ధ పెట్టండి, పిల్లల్ని పట్టించుకోండి అని చెప్తా ఉన్నాం. దాదాపు 100కు పైగా పిల్లలు ఇప్పటికి చనిపోయి ఉన్నారు. ఇంకా కూడా ప్రభుత్వం మాత్రం దున్నపోతు మీద వానబడ్డట్టు నిద్రపోవడం, డైలాగులు కొట్టడం, మీటింగులు పెట్టడం, ఊ అంటే అంటే ఢిల్లీకి పోవడం తప్పితే ముఖ్యమంత్రి గారు పిల్లల్ని పట్టించుకోవడం లేదు. ఆయననే విద్యాశాఖ మంత్రిగా ఉండడం మనందరం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉండి తనకు రివ్యూ చేసే తీరిక లేదు, హాస్టళ్ల మీద ఆలోచన చేసేటటువంటి పరిస్థితి లేదు, కనీసం పేద పిల్లల పట్ల కన్సర్న్ లేకపోవడం చాలా దారుణం. పదే పదే చెప్పిన ఈ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ అయినా బీసీ, ఎస్సీ, ఎస్టీ వెల్ఫేర్ పాఠశాలలలో ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఇట్లా బలవన్మరణాలకు లోనవుతూ ఉన్నారు. దీన్ని ప్రభుత్వం తక్షణమే సీరియస్గా తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను.